tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. శత్రువర్గం బలోపేతం అయ్యారు. అలానే మనం ఏదో వీక్ అయిపోయామనో మనకేదో చేతకాదనో అని మాత్రం కాదు, ప్రయత్న లోపం లేకుండా మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు మనం చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతల్ని స్వీకరించగలుగుతారు. ఒకానొక సందర్భంలో మీ గుర్తింపు, పేరు అధికంగా పెరిగే అవకాశం ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. కూరగాయల వ్యాపారస్తులకి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, రైతులకి, పండ్ల వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఫంక్షన్ హాల్స్ వారికి, చిన్నపాటి పారిశ్రామికవేత్తలకి కాలం అనుకూలంగా ఉంది. ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. మీకంటూ కొద్దిపాటి గుర్తింపుని, గౌరవాన్ని సృష్టించుకోగలుగుతారు. రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల వైపు ఆలోచనలు ఉండటం, అడుగులు వేయటం అనేది సంభవిస్తుంది. దూర ప్రయాణాలలో నగదు భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి పట్ల మీకున్నటువంటి ఒక మంచి అభిప్రాయం మొత్తం పూర్తిగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్లతో నేను ఇన్ని రోజులుగా కలిసి ఉన్నది, వీళ్లతో నా జీవితాన్ని నేను ఎలా ఊహించుకున్నాను అన్న నేపథ్యంలో ప్రేమ వైఫల్యం చెందే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. సివిల్ ఇంజనీర్లకి, మెకానికల్ ఇంజనీర్లకి కాలం అనుకూలంగా ఉంది. కొత్త ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. మానసిక సంతోషానికి, ధైర్యానికి ఇది కారణమవుతుంది. నూతన ఒప్పందాల విషయంలో, అగ్రిమెంట్స్ మళ్ళీ రాసుకునే విషయంలో కాస్తంత మెలకువలు పాటించండి. ఈ బరువు బాధ్యతల్ని వేరే వాళ్ళకు బాగా అవగాహన ఉంది కదా, వాళ్ళకు అప్పగిద్దాం అన్న నేపథ్యంలో మాత్రం మీరు బద్దకించి అశ్రద్ధ చేయవద్దు. వ్యాపార నిమిత్తం కొత్త అవకాశాలని, కొత్త వస్తువులని ప్రయత్నాత్మకంగా కొన్ని ప్రయత్నాలు చేస్తారు. విజయవంతంగా లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. గవర్నమెంట్ పరీక్షల విషయంలో మాత్రం అప్రమత్తంగా వ్యవహరించండి. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. అన్ని విధాలుగా మేలు కలిగించే అంశాలు ఏర్పడతాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు.